హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, present మనం pileru Market అయితే ఉన్నామండి. సో ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం అనేది ఉదయం 5 గంటలకు అనేది మార్కెట్ స్టార్ట్ అవుతుంది. చాలా రోజుల తర్వాత మనకు ఈ గొర్రెలు, ఏలుబడి గొర్రెలు అనేది వీడియో, లాంగ్ వీడియో అయితే చేస్తాం. షార్ట్ వీడియోలో ప్రతి వారం అనేది చేస్తామండి. సో ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించడం లేదు పెద్ద గొర్రెల మీద, దానివల్ల అనేసి షార్ట్ వీడియోలు మాత్రం చేస్తాను. సో ఈ వారం సరుకు అయితే బాగా వచ్చిందండి pileru మార్కెట్లో. సో గొర్రెలకు సంబంధించి ఏలుబడి గొర్రెలు మేపుకోవడానికి గొర్రెలు, గొర్రె పిల్లలకు సంబంధించి అయితే మనం అయితే ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చేద్దామండి. సో ఎట్లా రేట్లు పోతున్నాయి ఏమనేది క్లియర్గా అయితే కనుక్కుందాం. సో ఈ బ్యాచ్లో చూస్తే మంచి సైజులో ఉండే బ్యాచ్, పెద్ద, చాలా పెద్ద బ్యాచ్ అనమాట. సో ఈ బ్యాచ్లో ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎంత రేట్ చెప్తారో ఏమైనా మనం అయితే క్లియర్గా అయితే మాట్లాడదామండి. అన్నగారు, ఎన్నోడన్న బ్యాచ్లో మొత్తం గొర్రెలు? 80 గొర్రెలు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారన్న? guduru నుంచి వచ్చారు. ఓకే, అన్నోళ్ళు అయితే guduru నుంచి వచ్చారట. సో చూసుకోవచ్చండి, 80 అయితే ఉన్నాయని చెప్తున్నాను ఇందులో గొర్రెలు అనమాట. సో కొంచెం పెద్ద సైజు బ్యాచ్ అని చెప్పుకోవాలా. సో ఇందులో ఉన్నాయా లేదా అమ్మేసారా కనుక్కుందాం మనం. పిల్లలు ఉన్నాయా ఓన్లీ గొర్రెలు మాత్రమేనా? ఓన్లీ గొర్రెలే, ఖాళీ గొర్రెలే, పిల్లలు ఏం లేవు. సో పిల్లలు ఏమి లేవని చెప్తున్నారు ఇందులో చూసుకోవచ్చు. అన్ని కూడా ఖాళీ గొర్రెలే అని చెప్తున్నాడు. మొత్తం 80 కూడా ఖాళీ గొర్రెలుగానే చెప్తున్నాడు. సో జత ఏం రేటు చెప్తారు సో మనకు అనేది కనుక్కుందాం. రోజు అన్ని కూడా guduru నుంచి అంటే మొత్తం ఆల్మోస్ట్ నెల్లూరు ఉడిపి గొర్రెలే ఉంటాయి, ఒక 90% ఆ విధంగా ఉంటాయి. సో 1 or 2 ఏదైనా మిక్సింగ్ అయ్యుండొచ్చు, ఒకటి రెండు ఏదైనా మిక్సింగ్ అయ్యుండొచ్చు అనమాట. సో ప్రస్తుతానికి రేట్లు ఎట్లున్నాయి అన్నగారు? మార్కెట్ ఎట్లుందన్న? మార్కెట్ ఎట్లుంది? డౌన్ గా ఉందా ఎక్కువ పర్వాలేదా?
డౌన్గానే ఉంది.
డౌన్ గానే ఉంది. ఇప్పుడు జత ఏం రేటు చెప్పారు ఇవి?
చెప్పేదానికని చెప్తాను, వాళ్ళు 21, 20కి మేము 30,000 దాకా చేస్తున్నా.
మీరు ఎంత చెప్పారు? 30,000 చెప్తాను. వాళ్ళు అడగడం 20, 21 అట్లా అడుగుతున్నారు.
21, 22 ఆ రేంజ్లో ఆడుతున్నారు.
ఇప్పుడు మొత్తం బ్యాచ్లు అంతా కూడా కలిపి ఆ రేటు అడుగుతున్నారు. సెలెక్ట్ చేసుకుంటే రెండు గొర్రెలు తీసుకు సపరేట్ చేసుకుంటే
సపరేట్గా అయితే 25 గొర్రెలు అయితే 20 గొర్రెలు, 25 గొర్రెలు, 30 గొర్రెలు, 40 గొర్రెలు, 40 గొర్రెలు వచ్చి 4,000 కడుగుతున్నారు.
40 గొర్రెలు, 40 గొర్రెలు ఏం రేటుకి అడిగారు?
4,000 కడుగుతున్నారు.
4,000, 24. ఓకే, వాళ్ళు కోరుకునే గొర్రెలు అయితే 24 అడిగారు, మిగతా అంతా 21, 22 అట్లా చెప్తున్నారు. సో అదే అనమాట. మనకైతే 30,000 రూపీస్ అని చెప్తారండి యావరేజ్ గా. సో 30,000 అంటే 30,000 రూపాయలు అని చెప్తారు. సో మొత్తం కట్ట మీద 80 గొర్రెలు ఎత్తుకుంటే ఆ రేట్ అయితే ఉంటది. సో అందులో వచ్చి 21,000 21, 20 వెహికల్ అట్లా అడుగుతున్నారంట. సో కొన్ని సెలెక్ట్ చేసుకున్న గొర్రెలు మాత్రం 24 అడిగినారట, ఒక 40 గొర్రెలు మాత్రం. సో మిగతా అన్ని కూడా కాస్త ఇటు అటు ఉన్నాయండి. సో మనకు రేట్లు చూసుకుంటే ఓవరాల్ గా కాస్త డౌన్ అనే మార్కెట్ అని చెప్తారండి. సో నెల్లూరు నుంచి అన్నోళ్ళు అయితే వచ్చారట. సో వాళ్ళ నెంబర్ కూడా వీడియోస్ మీకు ఎవరైనా కావాలి అనుకుంటే డైరెక్ట్ వాళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు. అన్నగారు, మీ ఫోన్ నెంబర్ ఏమైనా ఇద్దామా? మీ ఫోన్ నెంబర్ ఏమైనా ఇద్దామా? ఫోన్ నెంబర్ ఏమైనా ఇద్దామా? మీ నెంబర్ ఏమైనా ఇద్దామా? Phone number
మా నెంబరా
చెప్తారా? అవునా? ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తామన్నా? 77 0 21 3 3 మళ్ళా 21. ఓకే. guduru ఏ ఊరన్నా మీది? గుట్టకాడ అంటే ఎక్కడది? గుట్టకాడు, బాలేపల్లి మండలం, నెల్లూరు డిస్టికా? ఓకే. తిరుపతి డిస్టిక్? ఓకే, తిరుపతి డిస్టిక్ అండి. సో అన్న నెంబర్ అయితే వీడియోలో ఇచ్చిన, మీకు ఎవరైనా కావాలి అనుకుంటే వీళ్ళతో డైరెక్ట్ కాంటాక్ట్ అవచ్చు. ఎవరు మధ్యవర్తులు అనేది ఉండరండి, చూసుకోవచ్చు. మీరు కావాలంటే ఎక్కువ కౌంట్లో ఎక్కువ అయితే ఉన్నాయి కాబట్టి వీళ్ళ దగ్గర, సో మీరు మాట్లాడి వ్యాపారం చేసుకొని తెచ్చుకోవచ్చండి. ఓకే, అదే అనమాట. సో దాని తర్వాత మనకి ఇక్కడ ఉండే లోకల్గా ఉండే గొర్రెలు ఏం రేట్లు పోతాయి అనేది మనం మాట్లాడదామండి. సో వాళ్ళు బయట నుంచి వచ్చారు అన్నళ్ళు, వాళ్ళు చెప్పింది ఒక రేట్ అయితే మనం చూసాం కదా. దాని తర్వాత మనకి ఇక్కడ లోకల్ గా ఉండే గొర్రెలు ఏం రేట్ చెప్తారు కనుక్కుందాం. సో గొర్రెలను బట్టి క్వాలిటీని బట్టి రేట్లు కాస్త మారుతా ఉంటాయి, అది మామూలుగా తెలిసిందే. సో దీంట్లో సెలెక్టెడ్ గొర్రెలు ఏం రేట్లు చెప్తారు అనేది మనం అయితే మాట్లాడదామండి. ఇవి కూడా వ్యాపారం జరుగుతున్నాయి. సో ఇవేం రేటుకి అవుతున్నాయి కనుక్కుందాం. సో కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. సో ఆయన కాడికి మనం కనుక్కుందాము, చూద్దాము. మనం బేరం జరుగుతుంది చూద్దాం ఏం రేటు కడుతుంటారు. అయితే బేరం జరుగుతుందండి. సో ఎంత రేటుకి అనేది మనకు ఇంకా చెప్పలేదు క్లియర్ వల్ల. అన్నగారు ఎంత చెప్తారు అన్న జత? 16,000 జత ఒకటేనా? లేదు లేనా, మీరు అట్లా చెప్తే ఎట్లా? లేదు నువ్వు 16. అవునా, నిజమేనా? 8,000 ఒక్కొక్క గొర్రె. ఏందబ్బా నాకేం తేడా కొడుతుంది. సో ఒక్కొక్క గొర్రెని చూస్తే మనకి 8,000 రూపాయలు చెప్తారండి, 16,000 రూపాయలు చెప్తారు. సో ఇది ఎగ్జాక్ట్ రేటు ఉండకపోవచ్చు, ఎందుకంటే
ఇవన్నీ పెట్టేస్తాను బాగా రేట్లు అన్నీ మాకు ఫోన్లో వచ్చేస్తాయి.
అన్నగారు ఇప్పుడు ఒక్కొక్క గొర్రె 8,000 చెప్తాంటారు, న్యాయమైన రేట్ అన్న ఇదే? అట్లా కాదు నా, నువ్వు ఇంకా బాగా చెప్తాను అన్నా. 16,000. సరే, మీరు మీ నెంబర్ చెప్దామా? మీకు అమ్మిస్తాను నేను, చెప్పండి అన్న. 9573808424. ఓకే, మీ నెంబర్ ఫోన్ చేస్తారా? ఈ రేట్కే అడుగుతారు, ఇచ్చేయాలి మీరు. ఓకే, thank you అన్న. సో అదే అండి, pileru మార్కెట్లో ప్రజెంట్ అయితే ఉన్నాం. అన్న నెంబర్ కూడా వీడియోలో ఇచ్చాను మీకు. ఒక్కొక్క గొర్రె ఈచ్ వన్ 8,000 రూపీస్ అని చెప్తానండి. సో ఇట్లాంటి మీకు కావాలనుకుంటే డైరెక్ట్గా అన్నతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా, thank you. So అదే అనమాట. దాని తర్వాత చూద్దామండి, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. సో ఈ బ్యాచ్ ఉందా లేదా అమ్మేనారా కనుక్కుందాం. ఉండదా? కొనుక్కున్నారా?
రేట్ ఏమన్నా తెలుసా? రేటు కూడా తెలీదు. ఓకే, అయితే కటింగ్ పర్పస్ లో ఉండే గొర్రెలు అనుకుంటాను. సో మనకు వచ్చే ఒక 6,000 7,000 ఆ విధంగా ఉండొచ్చు ఒక అప్రాక్సిమేట్ గా అనేది. సో దాని తర్వాత చూద్దాం, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉందండి. సో ఈ బ్యాచ్ లో గొర్రెలు అయితే ఏం రేటు పడతాయి కనుక్కుందాం. సో రేట్లు తగ్గాయా లేకపోతే ఊరికే చెప్తారా అనేది మనము కొంతమందిని చూస్తే తెలుసుకోవచ్చు. సో వాళ్ళకైతే నెంబర్ ఇచ్చాం కాబట్టి సో జెన్యున్ గానే ఉండొచ్చు అనుకుంటాను. వాళ్ళు లేదంటే కొంతమంది నెంబర్ ఇయ్యరు కాబట్టి, సో జెన్యున్ గా లేకపోతే నెంబర్ ఇయ్యరు కాబట్టి సో నెంబర్ ఇచ్చారు. దానివల్ల మనం ఒరిజినల్ అనుకుందాం. మీకు ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్ కాంటాక్ట్ వచ్చండి. అన్నగారు ఏం చెప్తారన్న జత? 26, 26,000 రూపీస్ అనేది చెప్తారండి. ఇందులో పిల్లలు కూడా ఉన్నట్టు ఒకటో రెండు పిల్లలు ఉన్నట్టు అనమాట. 26 అన్నప్పుడు మనకు ఒక్కొక్క గొర్రె 13,000 రూపాయలు అనేది పడుతుంది. సో 13,000 రూపీస్ అనేది ఒక్కొక్క గొర్రెని చెప్తారు చెప్పడం. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గింపడి ఉంటుంది. ఇందులో ఒకటో రెండు పిల్లలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో ఈ సైజు పిల్లలు, సో ఈ సైజు పిల్లలు అనమాట. ఎక్కువ ఏం లేదు, ఒక 2-3 పిల్లలు ఏమో కనిపిస్తున్నాయి అంతే. ఎన్ని పిల్లలు ఉన్నాయా? 2 పిల్లలు ఉన్నాయి అంతేనా? మిగతా అన్ని గొర్రెలే. ఓకే, సో రెండు పిల్లలు మాత్రమే ఉన్నాయని చెప్తున్నా, మిగతా ఎన్ని పిల్లలే అనమాట. సో 26 అనేది ఒక్కొక్క గొర్రెని సో 13,000 రూపీస్ అనమాట, 13,000 రూపాయలు అనేది చెప్తారు. సో అయితే సరుకు అయితే బాగా వచ్చిందండి ఈ వారము. సో గొర్రెలు అయితే చాలా కూడా వచ్చినట్టుండే. సో చాలా గొర్రెలు వచ్చినాయంటే ఎక్కువ మంది అమ్మడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అని అర్థం అనమాట. సో ఇలాంటి టైంలో రేట్లు తగ్గిన టైంలో మీరైతే కొనుక్కుంటే ఇంకా కూడా బాగుంటుంది. సో రేట్లు అనేది మీరు ఖచ్చితంగా బేరం చేసుకొని తీసుకోవాలండి. సో ఇక్కడ చూసేటి మనకైతే వ్యాపారం అయితే అయిపోయినట్టు ఉన్నాయి అనమాట. సో ఏం రేటుకి అయ్యింది కూడా మనకు కనుక్కుందాం, నీట్గా ఏం చెప్తారు అనేసి కనుక్కుందాం మనం. ఫ్రెండ్స్ మనం ఇక్కడ చూస్తామంటే గొర్రెలు ఫైనల్ గా మనకైతే 22,000కి అయితే అయినాయని చెప్తున్నారండి. సో 22,000 అనమాట, 22,000 రూపాయలకి అయినాయని చెప్తున్నారు. సో కాస్త ఇటు 100 రూపాయలు ఇటు అటు కూడా ఉండొచ్చండి. సో ప్రజెంట్ అయితే మనం పీలేరు మార్కెట్లో ఉన్నాం. 22. సో 22 అనేది మనకు ఫైనల్గా చెప్తానండి. అవునా? 22 అన్నప్పుడు మనకు ఒక్కొక్క గొర్రెని 11,000 రూపాయలకి అయితే అయిందనమాట ఫైనల్ రేట్ అండి ఇవి. సో 11,000 రూపీస్ అనేది ఫైనల్ గా మనకైతే లోడ్ అయితే వేస్తానండి. సో ఈ పిల్లలు అయితే చూడొచ్చు మనం. సో అదే అనమాట. సో దాని తర్వాత చూద్దామండి, ఇంకా మనకు కొంచెం మంచి క్వాలిటీలో ఉండి పెద్ద గొర్రెలు ఏం రేట్లు పోతాయని మనం మాట్లాడదాం. ఇక్కడ కూడా ఒక పెద్ద సైజు బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్ లో ఏమన్నా రేట్లు చెప్తారా అనేది మనం కనుక్కుందామండి. అవన్నీ కూడా నెల్లూరు జుడిపిలో అయితే ఉన్నాయి. సో ఈ దీంట్లో కలర్లో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. సో కొంచెం సైజులో కలర్లో అనేది మార్చుకుంటారు కొంతమంది. మనము ఇట్లా గాలివీడు kadhri అటు సైడ్ పోయినప్పుడు ఈ గొర్రెలు ఇష్టపడరు, ఎక్కువ మంది ఎర్ర గొర్రెలు అనేది ఇష్టపడతారు. అన్నగారు ఏం చెప్తారన్న జత? 26. పిల్లలు ఏం లేవు కదా, అన్ని గొర్రెలే అవునా? సూటి గొర్రెలు. ఓకే, 26,000 రూపాయలు అని చెప్తారండి. సో 26 అన్నప్పుడు మనకు ఒక్కొక్క గొర్రె 13,000 రూపాయలు అని చెప్తారు చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. కాస్త రేటు తక్కువ అని కూడా చెప్పచ్చు ఇవి కూడా. సో ఎందుకంటే మంచి సైజులో ఉన్నాయి గొర్రెలు ఇవి.
13,000 రూపాయలు ఈచ్ అని చెప్తారు. సో ఈ రేట్ అయితే మనకైతే మంచి రేటే, మంచి గొర్రెలు మంచి సైజులో ఉంటాయి కాబట్టి మంచి రేట్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. మనకి చెప్పిండే రేట్ అనేది ఒక్కొక్కటి 13,000 రూపాయలు అని చెప్పారండి. సో 13,000 రూపీస్ అనేది ఒక్కొక్క దాని మీద చెప్తాంటారు. సో ఈ వీడియో అయితే మనకైతే ఎక్సలెంట్గా వచ్చింది, నీట్గా అయితే ఉంది. సో గొర్రెలకు సంబంధించి మనం చేస్తున్నాం. సో ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. సో ఇందులో ఎరుపు రెడ్ అయితే ఉన్నాయి అనమాట, రెడ్ వైట్ అయితే ఉన్నాయి. సో ఉండాయా అమ్మేశారా, ఉంటే ఏం రేట్ చెప్తారు కనుక్కుందాం. దీనిలో కూడా ఒక 10-15 గొర్రెలు అయితే ఉన్నాయి అనమాట. అన్నగారు ఏం చెప్పారన్న జత? 25, 25 అని చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. 25,000 రూపాయలు, 25,000 రూపాయలు అని చెప్తారు కానీ వ్యాపారం అనేది ఉంటుందండి. సో చూసుకోవచ్చు, 25, 25,000 రూపాయలు అనమాట జత మీద. సో ఒక్కోటి మనకి 12,500 రూపాయలు అనేది ఆ విధంగా పడుతుంది యావరేజ్ రేట్ ఇది. సో చెప్పిండే రేటు కాబట్టి ఇంకా కొంచెం తక్కువ కూడా ఉండొచ్చు ఆయన. సో అదే అనమాట చూడొచ్చండి. సో ప్రజెంట్ అనేది మనం పీలేరు మార్కెట్లో ఉన్నాం. సో ఇక్కడ ఉండే గొర్రెలు కానీ పొట్టేళ్ళు కానీ ఏం రేట్లు పోతున్నాయి మనం నీట్గా అయితే మాట్లాడుతున్నాం. సో రేట్లు అనేది మనం క్లియర్గా చెప్తున్నాం. ఈ వారం అయితే కాస్త తక్కువ అని చెప్పుకోవచ్చు, తగ్గించి అనేది తగ్గినాయని చెప్పుకోవచ్చు. సో మనకైతే ఇవి చెప్పేటి అన్ని కూడా ఒక అప్రాక్సిమేట్ రేట్లు అనేది మీ మైండ్లో వేసుకోండి, ఎందుకంటే ఒక అంచనా రేట్లు మాత్రమే. మీ గొర్రెని సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి రేట్లు కాస్త తగ్గుతా పెరుగుతూ ఉండొచ్చండి. సో ఇక్కడ చూసే గొర్రెలు మంచి సైజులో ఉంటాయి, ఇవైతే కాస్ట్ అయితే ఉంటాయి, ఎక్కువ ఉంటాయి. సో 30 అబోవ్ ఉండొచ్చు అనమాట, 30,000 పైన అయితే ఉంటాయి అనమాట ఇవి. సో లాస్ట్ వీక్ అంతకుముందు వీక్ షార్ట్ వీడియోలు అయితే దీన్ని చేసి పెట్టాను. సో అన్న మనకు ఐడియా ఉంది కాబట్టి సో మనకు 30,000 పైన అనేది ఈ గొర్రెలు అనేది చెప్తారన్నమాట. ఎంత చెప్తారన్నా జత? ఏం చెప్తాను జత అవి?
అవి చాలా చెప్తాను.
ఎంత
45,000 చెప్తాను.
అన్నా?
జత వచ్చి 45.
45. ఓకే, అదే అనమాట. సో 40 అబోవ్ అని చెప్తారంట, 40,000 రూపాయలు పైన చెప్తారు. సో ఆ గొర్రెలు కూడా అట్లే ఉంటాయండి. సో ఆ సైజులో అయితే ఉంటాయి అనమాట. పిల్లలు ఉన్నాయా? ఓకే, సో అందులో పిల్లలు కూడా ఉన్నాయంట కొన్ని వాటికు. సో 45,000 రూపాయలు. ఈ బ్యాచ్ మాత్రం కొద్ది కాస్ట్ ఉంది, మిగతా అన్ని కూడా కాస్ట్ తక్కువ అయితే ఉన్నాయండి. సో అదేనమాట అండి. సో ప్రజెంట్ అనేది మనం పీలేరు మార్కెట్లో ఉండే మేకలు కానీ పొట్టేళ్ళు కానీ చిన్న పిల్లలు కానీ గొర్రెలు కానీ గొర్రె పిల్లల తల్లులు కానీ దీని అన్నిటికి సంబంధించి క్లియర్గా అయితే మనం మాట్లాడుతున్నాం. సో మోర్ అప్డేట్స్ మన ఛానల్ కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. Thank you, thank you so much.